ఈ వీడియోలో మనం భూతకాల్, దాంట్లో రకాలు, నే ప్రత్యయం ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా మనం తెలుసుకుందాం. భూతకాలు నే ప్రత్యయం అన్నమాట. భూతకాల్కే ఛే ప్రకార్కే హోతే హై. ఈ భూతకాలు ఎన్ని రకాలు ఉన్నాయంటే ఛే భేద, ఆరు రకాలు అన్నమాట. ఈ ఆరు రకాల్లో మనం నే ప్రత్యయాన్ని ఎప్పుడెప్పుడు ఉపయోగించవచ్చు, ఎప్పుడు ఉపయోగించకూడదు అనేది తెలుసుకుందాం. దీంట్లో ఆరు రకాలు ఏంటంటే, ఒకటి సామాన్య భూతకాల్, రెండు ఆసన్న భూతకాల్, మూడు పూర్ణ భూతకాల్, నాలుగు సందిగ్ధ భూతకాల్, ఐదు అపూర్ణ భూతకాల్, ఆరు హేతు హేతు మద్భూతకాల్ అన్నమాట. ఈ ఆరిట్లో కూడా మనకి నాలుగిట్లో మాత్రమే నే ప్రత్యయం వస్తుంది, రెండిట్లో రాదనమాట. వేటిలో వస్తుందంటే సామాన్య భూతకాలు, ఆసన్న భూతకాలు, పూర్ణ భూతకాలు, సందిగ్ధ భూతకాలు. ఈ నాలుగిట్లో మాత్రం మనకి నే ప్రత్యయం వస్తుంది. అపూర్ణ భూతకాలు, హేతు హేతు మద్భూతకాల్లో మాత్రం నే ప్రత్యయం రాదనమాట. సామాన్య భూతకాలం వాక్యం ఎలా ఉంటుందంటే రామ్నే మిఠాయి ఖాయి. ఆసన్న భూతకాలంలో చివర హై చేరుతుందనమాట. రామ్నే మిఠాయి ఖాయి హై. తర్వాత పూర్ణ భూతకాలంలో చివర హై తీసేసి థీ పెట్టాలన్నమాట. రామ్నే మిఠాయి ఖాయి థీ. సందిగ్ధ భూతకాలంలో చివర హై కానీ థా కానీ ఇవి రాకుండా హోగి వస్తుందన్నమాట. రామ్నే మిఠాయి ఖాయి హోగి. ఈ నాలుగిట్లో కూడా మనకి నే ప్రత్యయం అనేది వస్తుందన్నమాట. ఇంకా అపూర్ణ భూతకాల్, అపూర్ణ భూతకాలంలో నే ప్రత్యయం రాదు. రామ్ మిఠాయి ఖాతా థా అంట. ఇది మనం టెన్త్ క్లాస్ పిల్లలకి నైన్త్ క్లాస్ పిల్లలకి నేర్చేటప్పుడు వర్తమాన కాలం ఇచ్చారనుకోండి, వర్తమాన కాలంలో ఎలా ఉంటుంది? రామ్ మిఠాయి ఖాతా హై అని వస్తుంది. హై తీసేసి తా కానీ థే కానీ తీ కానీ ఇక్కడ ఉన్నటువంటి లింగ వచనాలు అంటే ఇక్కడ ఖాతా ఉంది కాబట్టి థా, ఖాతే ఉంటే థే, ఖాతీ ఉంటే థీ పెట్టమని చెప్తాం అనమాట. ఎందుకంటే మనకి టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో ఏ భూతకాలంలోకి మార్చాలి అనేది ఉండదన్నమాట. భూతకాలంలోకి, వర్తమాన కాలంలోకి, భవిష్యత్తు కాలంలోకి మార్చమని ఇస్తారు కానీ దాంట్లో భేదాలు దేంట్లోకి మార్చాలి అనేది ఇవ్వరు. అందుకని వాళ్ళకి సింపుల్గా, ఎందుకంటే ఈ నే ప్రత్యయం గొడవ లేకోకుండా అపూర్ణ భూతకాలంలో వర్తమాన కాలం ఇస్తే దానికి చివర తాతే తీ రూపాలు పెడితే సరిపోతుందని ఈజీ టెక్నిక్తో ఇది నేర్పిస్తే సరిపోతుంది అన్నమాట మనకి. అట్లా హేతు హేతు మద్భూతకాలు దీంట్లో ఏంటంటే ఒక వాక్యము ఇంకో వాక్యం మీద డిపెండ్ అయ్యి వస్తుందన్నమాట. అదే ఇంగ్లీష్లో అయితే if clause అంటాం. యది తు మెహనత్ కర్తే తో పాస్ హో జాతే, ఒకవేళ నువ్వు కష్టపడి చదివినట్లయితే పాస్ అయ్యేవాడివి. అంటే అతను కష్టపడి చదవలేదు కాబట్టి ఫెయిల్ అయ్యాడని అర్థం అనమాట.
అయితే ఈ రెండు కాలాల గురించి మనకి ఇప్పుడు నే ప్రత్యయం రాదు కాబట్టి అవి వదిలేద్దాము. ఇప్పుడు ఈ నే ప్రత్యయము నియమాలేంటి, ఆ నే ప్రత్యయం వచ్చినప్పుడు వాక్యంలో ఏ ఏ మార్పులు వస్తాయి, ఏ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పాటించాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఇది నే ప్రత్యయం అనేది కర్తాకారక, అంటే కర్త వెంటే వస్తుందన్నమాట. రెండవది ఏంటంటే సకర్మక క్రియ అయితే మాత్రమే వస్తుంది, భూతకాలంలో వస్తుంది, కర్తాకారక అవుతుంది. సకర్మ క్రియ అయితేనే నే ప్రత్యయం వస్తుంది, అకర్మక క్రియ అయితే మాత్రం రాదన్నమాట. కర్మ లోపించినప్పుడు క్రియ పుంలింగ ఏకవచనమే అవుతాయి. కర్మ లోపిస్తే మాత్రం క్రియ ఎప్పుడు కూడా పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది. తర్వాత నే ప్రత్యయం వచ్చినప్పుడు క్రియ ఎప్పుడూ కూడా కర్మ యొక్క లింగవచనములలో మాత్రమే ఉంటుందన్నమాట. ఇంకోటి, కర్మకి కో విభక్తి చేరినప్పుడు కూడా క్రియ ఎప్పుడు పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది. కర్మ లోపించినప్పుడు, కర్మకి కో విభక్తి చేరినప్పుడు క్రియ పుంలింగ ఏకవచనంలో మాత్రమే ఉంటుందన్నమాట. ఇంకా మనం గట్టిగా తప్పులు చేసేది ఎక్కడంటే ఈ సిక్స్త్ పాయింట్లో లా, బోల్, భూల్, లగ్, సక్, చుక్కు ఇవన్నీ కూడా సకర్మ క్రియలే అయినప్పటికీ కూడా మనం నే ప్రత్యయం అనేది వాడకూడదనమాట. ఎక్కువగా తప్పులు మనకి ఈ ఆరు క్రియలు వాడేటప్పుడు వస్తుందన్నమాట. అయితే వీటికి ఉదాహరణలో కూడా చెప్పుకున్నాం. కర్తాకారక్ కే సాత్ భూతకాల్ మే నే ప్రత్యయ ఆతా హై. రామ్ నే మిఠాయి ఖాయి, ఇది భూతకాలము, దీంట్లో నే ప్రత్యయం అనేది వచ్చింది. తర్వాత సెకండ్ వన్ సకర్మక క్రియ మే ఆతా హై. సకర్మక క్రియ అసలు అకర్మకు సకర్మక అంటే ఏంటంటే క్రియని దేనిని వేనిని అని ప్రశ్నిస్తే జవాబు వస్తే అది సకర్మకం అవుతుంది, రాకపోతే అకర్మకం అవుతుంది. ఈ వాక్యంలో క్రియ ఏంటి? ఖాయి. ఖాయి అంటే తినెను. దేనిని తినెను, వేనిని తినెను అంటే మిఠాయి తినచ్చు, అన్నం తినచ్చు, స్వీట్స్ తినచ్చు, ఏదైనా తినచ్చు అనమాట, రోటీ తినచ్చు. అంటే మనకి ఖాయి అనేటటువంటి దానికి దేనిని వేనిని అని ప్రశ్నిస్తే మనకి సమాధానం వస్తుంది కాబట్టి ఈ ఖాయి అనేటటువంటి క్రియ సకర్మకము కాబట్టి మనం నే ప్రత్యయము పెట్టాలి. అట్లాగే మరి అకర్మకానికి కూడా ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. సో రామ్ సోయా, సోయా అంటే నిద్రించెను. దేనిని నిద్రించెను, వేనిని నిద్రించెను అంటే దానికి ఆన్సర్ రావట్లేదు కాబట్టి సోయా అనేది అకర్మక్రియ అనమాట. కాబట్టి ఇది భూతకాలంలో నే ప్రత్యయం అనేది మనం ఇక్కడ పెట్టలేదన్నమాట. థర్డ్ పాయింట్ వచ్చేప్పటికి కర్మకే లింగవచనమే క్రియా హోతీ హై. రామ్ कर्म लुप्त हो तो क्रिया पुंलिंग ఏకవచన్ మే హోతా హై. రామ్ నే ఖాయా, ఇక్కడ మిఠాయి అన్నాము, ఈ మిఠాయి అనేది ఇక్కడ లోపించింది కాబట్టి రామ్ నే ఖాయా అనమాట, పుంలింగ ఏకవచన రూపం రాసాం. అట్లాగే ఇక్కడ రామ్ కూడా పుంలింగ ఏకవచనమే కదా, ఇక్కడ పుంలింగ ఏకవచనమే వచ్చింది. అలా సీత చూసుకున్నాం అనుకోండి, స్త్రీలింగం, సీతనే ఖాయా, సీత కూడా ఖాయానే వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ కర్మ లోపించింది కాబట్టి మనం క్రియ ఎప్పుడు పుంలింగ ఏకవచనంలోనే రాయాలన్నమాట. कर्म के लिंगवचन में क्रिया होती है. రామ్ నే మిఠాయియా ఖాయి, ఇక్కడ మిఠాయియా అనేది బహువచనం చేసామన్నమాట. రామ్ అనేది పుంలింగము, మిఠాయియా అనేది స్త్రీలింగం, స్త్రీలింగము బహువచన రూపంలో వచ్చింది కాబట్టి క్రియ కూడా మనం స్త్రీలింగ బహువచన రూపంలో ఖాయి అని పెట్టామన్నమాట. తర్వాత ఫిఫ్త్ పాయింట్, कर्म के साथ को विभक्ति जोड़ने से क्रिया पुंलिंग एक वचन में होता है. రామ్ నే మిఠాయి కో ఖాయా, ఇక్కడ కర్త రాము, కర్మ క్రియ అంటే కర్మ మిఠాయి అనమాట. మిఠాయి అనేది స్త్రీలింగం, దీనికి ఏమైందనమాట కో విభక్తి చేరింది కాబట్టి కో విభక్తి చేరితే రామ్తో కానీ మిఠాయితో కూడా పని లేదనమాట. ఏ లింగవచనాల్లో ఉన్నా ఇక్కడ క్రియ మాత్రం మనం పుంలింగ ఏకవచనంలోనే మా రాయాలి. ఈ ఖాయా అనేది పుంలింగ ఏకవచన రూపం. అలాగే సీతానే మిఠాయి కో ఖాయా, ఇక్కడ కూడా సీత వచ్చింది, రెండు స్త్రీలింగాలే అయినా చివరి క్రియ మాత్రం ఖాయా పుంలింగ ఏకవచనంలో వచ్చింది. ఇంకా లాస్ట్ పాయింట్, లా బోల్ భూల్ లగ్ సక్ చుక్కు, దానికి ఉదాహరణలు మనం చెప్పుకుందాము. My Bola, my నే బోలా అనేది తప్పనమాట, ఎందుకంటే బోల్ అనేది వచ్చింది. అట్లాగే నౌకర్ సామాన్ లాయా, లాయా వచ్చింది, లా వచ్చింది కాబట్టి నే ప్రత్యయం అనేది రాయకూడదు. నౌకర్ నే సామాన్ లాయా అనేది తప్పు అనమాట, నౌకర్ సామాన్ లాయా. అలాగే my యహ్ బాత్ భూలా, మైనే యహ్ బాత్ భూలా అనేది తప్పు అనమాట, my యహ్ బాత్ భూలా. అట్లాగే వహ కామ్ కన్నే లగా, లగ్ వచ్చింది కాబట్టి ఉస్సు నే అనేది రాదనమాట, ఉస్నే కామ్ కన్నే లగా అనేది తప్పు, వహ కామ్ కర్నే లగా. అట్లాగే వహ రోటీ కా చుకా, ఉస్నే రోటీ కా చుకా అనేది తప్పు అనమాట, చుక్కు వచ్చింది కాబట్టి. మై నహి గా సకా, మైనే నహి గా సకా అని కూడా తప్పు అనమాట, ఎందుకంటే సక్ వచ్చింది కాబట్టి ఇక్కడ నే ప్రత్యయం అనేది రాదనమాట. ఇట్లా లా బోల్ భూల్ ఇవి సహాయ క్రియలు, ఇవి వచ్చినప్పుడు నే ప్రత్యయం అనేది రాదనమాట. ఇక్కడ లగ్ సక్ చుక్ ఇవి సంయుక్త క్రియలు, అంటే క్రియ ఒకటి ఉంది దానికి ఇంకో క్రియ వచ్చిందనమాట. ఈ క్రియల్ని వాడినప్పుడు కూడా నే ప్రత్యయం అనేది రాదనమాట. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనము ఫాలో అయితే నే ప్రత్యయం తప్పు లేకుండా రాయొచ్చు, పిల్లలకి కూడా నేర్పించవచ్చు. Thank you all of you.